Welcome to my friends MRT family vlogs. నేను మీకు ఒక సర్ప్రైజ్ చూపించేదా. సర్ప్రైజ్. ఆ రోజు రామచిలుకలు చేసినాను ఫ్రెండ్స్. అలాగే చెట్టు చేశాను ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, రామచిలుకలు కూర్చొని అయితే పెట్టాను ఫ్రెండ్స్. మా టీవీ ముందర అయితే ఇదైతే పెడతాను ఫ్రెండ్స్. చెట్టు ఈజీనే ఫ్రెండ్స్. ఒకటి కాడ మాదిరి అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అది కింద అయితే ఇలా అయితే అనుకోండి ఫ్రెండ్స్. ఇలానే పై అనుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి బబుల్స్ గ్రీన్ అయితే రౌండ్గా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. త్రీ త్రీ అంటించి ఇలా దీన్ని ఇలాంటి పైన చేసుకుంటాను ఫ్రెండ్స్. దాని మీద ఇలా అంటించింది ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చి రెడ్ కలర్ చిన్నగా తీసుకొని ఇటు పెట్టేయండి ఫ్రెండ్స్. ఈ రెండు అతికిచ్చేస్తే అయిపోయింది. పింక్ కలర్ తీసుకొని ఈ మాదిరిగా పెట్టేసుకుంటే ఈజీగా అయితే మనకైతే ఇదైతే తయారైపోతుంది ఫ్రెండ్స్. ఎక్కడైనా మీరు కూడా అందంగా పెట్టుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.